మాజీ మంత్రి అంబటి రాంబాబు సీఎం చంద్రబాబుపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై ప్రశ్నించడానికి మాత్రమే వెళ్లానని, దాడి చేయడం అభిమతం కాదని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. అంబటి రాంబాబు తమ కార్యకర్తలు ఎమోషనల్ గా రెచ్చగొట్టడం కారణంగానే దాడి జరిగిందని అన్నారు. తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం మాధవి మాట్లాడారు. చంద్రబాబు ఇంటి మహిళలపై అసభ్యంగా మాట్లాడినప్పుడు అంబటి కుమార్తెకు మహిళల విలువ గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. ఈ అంశంలో కుల మతాల ప్రస్తావన తీసుకుని రావాల్సిన అవసరం ఏముందని అన్నారు. తన భర్త గల్లా రామచంద్రరావు తనకు మాత్రమే రక్షణగా వచ్చారని చెప్పారు. ఈ విషయానికి ఇంతటితో ముగింపు పలకాలని సూచించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ఒక 2 రోజుల క్రితం జరిగిన ఒక సంఘటన పట్ల పలు పలు స్పందనల్ని మనం తీసుకుంటూ వాటికి ఒక సమాధానం కోసం ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ప్రధానంగా కల్తీ లడ్డు దగ్గర స్టార్ట్ అయిన ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, చెప్పుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా అవునా ఇలా జరిగిందా అని ఒక క్వశ్చన్ వేసుకునే పరిస్థితి వచ్చింది మన ఆంధ్ర రాష్ట్రానికి. అయితే ఈరోజు కల్తీ లడ్డు గురించి, దాని వెనకాల తిరుగుతున్న వివాదాల గురించి, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏర్పడిన సిట్ ఇచ్చిన వివరాల ప్రకారం అనేక అంశాలు ఒక్క వారం ఓపిక పట్టండి, రానున్న రోజుల్లో వెలుగులోకి వస్తాయి. దాని గురించి మనం ప్రత్యేకంగా కూర్చొని డిస్కస్ చేద్దాం. అయితే ఈరోజు అంశానికి వచ్చేటప్పటికి దాని మీద ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి 24 గంటల్లో ఆ ఫ్లెక్సీలు తొలగించకపోతే మేమే వచ్చి తొలగిస్తాము అని చెప్పి నడి రోడ్డు మీద వార్నింగ్లు ఇచ్చి, మరి గుళ్ళకెళ్ళి సంప్రోక్షణలు చేసి పూజలు చేయించుకొని లేనిపోని ప్రవోకింగ్కి పాల్పడి మళ్ళీ దాన్ని రివర్స్ డ్రామా, అంటే as usual what you do again and again same reverse drama create చేసి, అర్రే అలా అనుండకూడదు అనేశాను అని తప్పు అని ఫీల్ అయ్యి, పోనీ వెంటనే ఇంటికి వెళ్ళిన వెంటనే అంటే సరే అనుకోవచ్చు, ఆల్రెడీ అందరి గుండెల్లో మనసుల్లో ఈ విషయాన్ని రగిల్చి మీరు కావాలి అని అనుకుంటున్న ప్లాట్ఫామ్ని, ఎంటర్టైన్మెంట్ని, ఎమోషన్ని క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అలా నా ఏజ్కి అని ఉండకూడదు, అలా నేను ఒక ముఖ్యమంత్రిని అనలేదు అని చెప్పి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి, అయినప్పటికీ అరెస్ట్ చేసుకుంటే చేసుకుంటారా, చేసుకోండి, రెడ్ బుక్కి భయపడతానా, భయపడను, కుక్క కూడా భయపడదు, ఈ ప్రొవోకింగ్ మాట్లాడి ఇలాగా ఒక రక్కస్ ఏదైతే పశ్చిమ నియోజకవర్గంలో ఒక 2 రోజుల క్రితం క్రియేట్ చేశారో మరి దానికి గల కారణాలైతే నాకు ఈరోజు వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఆలోచిస్తే అఫ్కోర్స్ చిన్నపిల్లాడు కూడా చెప్తాడు, కల్తీ లడ్డు విషయాన్ని ఇంకా కొన్ని అంశాల్ని డైవర్ట్ చేస్తూ పబ్బం గడుపుకునే ఒక అద్భుతమైన ప్రయత్నం. అయితే ఈరోజు మీరు ఒక ఎమోషన్ని క్రియేట్ చేసి అందరిలో ఈ ఒక రకమైన అభిప్రాయాన్ని క్రియేట్ చేసి రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతల మీద ఏదైనా మాట్లాడచ్చు, అధికారం ఉంది కాబట్టి మాట్లాడేశాం, కానీ సీఎం అయినా కూడా మాట్లాడేయచ్చు, మేము మాట్లాడతాం అనే ఒక మెసేజ్ని మీరు రాష్ట్ర ప్రజలకి అందించే ప్రయత్నం చేశారు. ఇది అహంకారమా, మదమా, లేకపోతే ఇంకేదా అన్నది మీరు స్వయంగా విశ్లేషించుకోవాల్సిన అంశం. ఈ రోడ్ల మీద నుంచి అమరావతి మహిళల్ని ఈడ్చుకెళ్తుంటే ఒకళ్ళైనా మాట్లాడారో లేదో నాకు తెలీదు. ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేస్తుంటే ఎవరొచ్చి మాట్లాడారో నాకు తెలియదు. పోన్లే మహిళలు వదిలేయండి అని మీరన్నా అన్నారో లేదో నాకు తెలియదు. మీ నాన్నగారికి చెప్పారో లేదో కూడా నాకు తెలియదు. ఇంట్లో పెళ్ళాల గురించి లేదనంటే పెళ్ళిళ్ళ గురించి మీ నాన్నగారు అవక్కులు చవాక్కులు మాట్లాడుతుంటే నాన్న ఫ్యామిలీ వద్దు, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు వాళ్ళ భార్యల గురించి మనకి ఎందుకు వద్దు అని మీరు అన్నారో లేదో నాకు తెలీదు. ఎందుకంటే మీరు ప్రత్యక్ష పాలిటిక్స్లో లేవని చెప్పారు. మమ్మల్ని పావులుగా ఉపయోగించుకుంటున్నారు, బలిపశువుల్ని చేస్తున్నారు అని చెప్పారు. బలిపశువులు ఎవరు చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. స్క్రిప్ట్ రాసిస్తే చదువుతున్నారు మీరు, అర్థం పర్థం లేకుండా, ఫ్యాక్ట్స్ తెలుసుకోకుండా. మీ నాన్నగారు రెచ్చగొట్టి కారులోంచి బయలుదేరిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు విని తట్టుకోలేక ఒక మహిళ వెంట పరిగెత్తింది. దాన్ని మీరు రివర్స్ చేసేసారు పూర్తిగా. ఏ మూమెంట్ ఎప్పుడు జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది అన్నదాన్ని టైం లైన్నే మీరు డిఫర్ చేసేసారు. అది మీరు మాట్లాడతారు, ఫ్యాక్ట్స్ తెలియదు, వాళ్ళు రాస్తాడు ఆయన, ఎవరు వాడుకుంటున్నారో మీరు ఒకసారి ఆలోచించండి. అంబటి రాంబాబు గారు టెంపర్ లూజ్ అయ్యి మాట్లాడలేదమ్మా, ఇది గేమ్. ఎవరు మాట్లాడుతున్నారో ఆలోచించుకోండి, ఎవరు మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారో ఆలోచించుకోండి, బలి పశువులను ఎవరు చేస్తున్నారో మీరు ఆలోచించుకోండి. బలి పశువు అని అంటే బలైపోయాకే వచ్చాము రాజకీయంలోకి, ఉత్తినే రాలేదమ్మా. ప్రజాసేవ చేయాలి అని అంటే చాలా మార్గాలు ఉన్నాయి, చేసేవాళ్ళం మేము. మనందరం కాదు, భారతదేశం మొత్తం మాట్లాడుతుంది. ఎందుకంటే ఏ ఆధారాలు లేకుండా మాట్లాడడానికి మీకులాగా ఏది పడితే అది మాట్లాడే నాయకులు కాదు. సీఎం మాట్లాడుతున్నారు, విచక్షణున్న సీఎం, చదువుకున్న సీఎం మాట్లాడుతున్నారు, ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. మీకులాగా ఓట్ల కోసం బయటకు వచ్చి పట్టా కాగితాల మీద పుస్తకాలు వేయించుకొని ఆ ల్యాండ్ ఎక్కడుందో తెలియకుండా జనాల్ని మభ్యపెట్టి ఏదో తెచ్చుకోవడం కోసం మాట్లాడట్లేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన ప్రతి అరాచకాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీసుకొస్తున్నాము.
కల్తీ అని పేరు పెట్టుకొని కల్తీ మీద రాజకీయం చేసి ఏం లబ్ధి పొందాలని అనుకుంటున్నారు మీరు? లాజిక్ లేకుండా మాట్లాడతారేంటి? దానివల్ల మాకు అధికారంలో ఉన్న మాకొచ్చే లాభం ఏంటి? అది అర్థం కావట్లేదా మీకు? తప్పు చేశారు. నేను ఈరోజు అడుగుతున్నాను, మీరు కల్తీ లడ్డు గురించి అడిగారు కాబట్టి నేను అడుగుతున్నాను. వాళ్ళ టైంలో తిరుమల వెళ్ళి ప్రసాదం తెచ్చుకొని తిని బాధపడని భక్తుడు ఎవరైనా ఉంటే నాకు చెప్పండి, నేను చూస్తాను. నోటికి చుట్టుకుపోతూ లడ్డు, 2 రోజుల్లో బూజు పట్టిపోయిన లడ్డు, పిచ్చి వాసన వస్తున్న లడ్డు, ఎప్పుడైనా కని వినిగి తిరుమల లడ్డుని ఎవరైనా అంటే అంతకంటే నిదర్శనం మీకు కావాలా? అది కల్తీ కాదా? కల్తీ కాదా అని అడుగుతున్నాను నేను మిమ్మల్ని. అంతకంటే నిదర్శనం, ప్రత్యక్ష నిదర్శనమే కదా అది. దానికి పేపర్లతో ప్రూవ్ కావాలా? అది ఎవరు చేశారండి? మీ హయాంలో కాదా? ఇప్పుడు వెళ్ళి తినండి లడ్డూని, అక్కడ ఉన్న ప్రసాదాన్ని ఎలా ఉందో తెలుస్తుంది మీకు. ఆ భగవంతుడు దర్శనానికంటే గొప్పగా భావిస్తారు ఆ లడ్డు తినడం. ఎవరైనా వెళ్ళి తిరుపతికి వెళ్ళి లడ్డు ఇస్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అది దాని గురించి మనం మాట్లాడదాం, ఖచ్చితంగా మాట్లాడదాం. దీన్ని మీరు అంటే డైవర్షను వాళ్ళు చేశారు కాబట్టి ఈరోజు మేము మాట్లాడాము, ఇది ఇక్కడతో అయిపోతుందని మాత్రం మీరు అనుకోకండి. ఇక్కడతో అయిపోయింది, మీరు నోరు జారిన అంశం ఇక్కడతో అయిపోయింది. ఏ కల్తీ గురించి అయితే మాట్లాడుతున్నారో అది మాట్లాడదాం, కొంచెం టైం, వారం చాలు, అందరూ మాట్లాడతారు దాని గురించి. నేను కాదు మాట్లాడేది, అందరూ మాట్లాడతారు.